ప్రజలారా, ఈరోజు నా వీడియోను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఈరోజు మనం జగనన్న గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా వ్యత్యాసాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. జగనన్న గారు ఐదు సంవత్సరాలు పరిపాలించారు, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయ్యారు. ఈ ఈ పొద్దు ప్రపంచ దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినా కూడా అదో తెలుగు బిడ్డ, తెలుగు ముద్దు బిడ్డ అని ప్రతి దేశాలలో కూడా అనుకుంటారు. అమెరికాకు పోయినా ఇంకో దేశానికి పోయినా కూడా అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దేశానికి పోతే పలకరించే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన మీద కేసులు ఎక్కువ. ఆయనకు జగనన్న అని గుర్తు రాగానే అందరికీ తెలిసేది కేసులే. పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, కేసులు ఉన్నాయి అని అంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తి కాదు, విజన్ నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు. ఎందుకంటే నాలుగో తడవ సీఎం అయ్యారు అంటే అతను చిన్న వయసులో ఎమ్మెల్యేగా గెలిచి చిన్న వయసులోనే చీఫ్ మినిస్టర్గా అయ్యి ఈ పొద్దు తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారి ముద్ర చాలా ఉంది. హైదరాబాద్లో కానీ, హైదరాబాదు హైటెక్ సిటీ డెవలప్మెంటు, రోడ్లు, ఫ్లైఓవర్లు, మెట్రో, ఎయిర్పోర్టు అన్నీ చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. ఇప్పుడు నవేంద్రాలో రెండో తడవ సీఎంగా అయిన వ్యక్తి అమరావతిని ముప్పై మూడు వేల ఎకరాలు వసూలు చేశాడు. ముప్పై మూడు వేల ఎకరాలు రైతులకు ఒక మాట పిలుపు ఇవ్వంగానే ఇరవై ఎనిమిది వేల రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చి అమరావతిని ఇక్కడ పెట్టండి అని చెప్పారు. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఇస్తారా అండి ముప్పై మూడు వేల ఎకరాలు? మీరే ఆలోచించండి. ఎగ్జాంపుల్ రే కొడంగల్లో చూడండి, లగ్చర్ల దాంట్లో పదివేల ఎకరాలు, రెండు వేల ఎకరాలు, ఐదు వేల ఎకరాలు ఇవ్వాల్సింటే దాడులు జరుగుతున్నాయి. అట్లాంటిది అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాలు ఇరవై ఎనిమిది వేల మంది రైతులు స్వచ్ఛంగా వచ్చి అమరావతి కోసం ఇచ్చారు. ఐదేండ్లు మన జగనన్న పరిపాలించిన సంగతి మీకు తెలిసిందే, అందరూ సూచినారు. ఆయన ఒక మాట ఒక మాట మాట్లాడుతూ, నేను పలావ్ పెడతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతా అన్నారు, అందరూ మోసపోయి బిర్యానీకి పెడతారని మోసపోయినారు అని మన జగనన్న అంటున్నాడు. ఆయన ఏమన్నాడో జగనన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూద్దాం. జగనన్న ఏం మాట్లాడినాడో ఏమి చూద్దాం.
అంటే చంద్రబాబు నాయుడు గారిని నమ్మడము అంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అని చెప్పి అని అన్నారు ఎన్నికలు. కరెక్ట్గా ఈరోజు ఆరు నెలలు కూడా గడవ ఆరు నెలలు గడిచేసరికి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా పరిస్థితి ఏమిటి అని అంటే, జగన్ అన్న కనీసం పలావ్ పెట్టేవాడు, చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానన్నాడు.
చూడండి చూడండి
ఇప్పుడు పలావు పోయింది, బిర్యానీ పోయింది, చివరికి ఏమీ లేకుండా రోడ్డు మీద నిలబెట్టారు చంద్రబాబు నాయుడు అనే మాట ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశంగా ఈరోజు మారింది. ఒకవైపున
చూడు, ఆ మాట అంటున్నాడు జగనన్న. పింఛను మూడు వేల రూపాయలు పింఛను నాలుగు వేల రూపాయలు చేసి ఒకటో తారీఖున ఇస్తున్నాడు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబంలో ఒకరికి పింఛను వస్తుంది. కుటుంబంలో ఎందుకు బాధపడుతున్నారు జగనన్న? ఆరు నెలలకే వ్యతిరేకత వచ్చిందా అన్న చెప్పు, మీరే ఆలోచించండి అన్న. ఆరు నెలలకు ఎవరికైనా వ్యతిరేకత వస్తుందా అన్న? పలావు పెడతా అన్నాను నేను, మీ జగనన్న పలావు తినే అన్న పదకొండు సీట్లు వచ్చింది. మీరే ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో బాధపడుతున్నారు, ఏమీ లేకుండా పోతున్నారు అంటున్నారు కదన్నా. ఏమవుతుందన్న? ప్రతి ఒక్క ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి ఆరు గ్యారంటీలు ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాడు కదన్నా. నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు, గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి రెండు సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నాడు. చెప్పన్నా, ఒకటొకటి ఇస్తూ పోతున్నాడు కదన్నా ఆరు గ్యారంటీల్లో. ఒకటొకటి ఒకటొకటి నడుస్తుందన్నా. ఇంకా ఆర్టీసీ బస్సులో ప్రయాణం కూడా, ఉచిత ప్రయాణం కూడా జనవరి నుంచి నడుస్తుంది, అది కూడా ఇస్తా అంటున్నాడు. ఒకటి ఒకటి చేసుకుంటూ పోతున్నాడు అన్న. అప్పులు ఎక్కువ చేసినారు కదన్నా మీరు, పది లక్షల కోట్లు అప్పులు చేసేసిపోయారు. ఆ వడ్డీ కట్టడానికే సరిపోతుంది కదన్నా రాష్ట్ర ప్రభుత్వానికి. అప్పుడు ఇంకెక్కడ తెచ్చి పెడతాడన్నా చంద్రబాబు నాయుడు గారు? ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి? ఇప్పుడు అమరావతినేమో మీరేమో మూలం పడేస్తుంది, డెవలప్మెంట్ చేయకపోతే కదన్నా. కానీ మూడు రాజధానులని ఒక రాజధాని అన్నా డెవలప్ చేసినామన్నా అది చేయకపోతుంది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అమరావతి కట్టాలన్నా ఉద్యోగస్తుల జీతాలు చూడన్నా మీరు ఎంత ఇబ్బంది పెట్టిస్తూ ఉంటారన్నా, పదో తారీఖు పన్నెండో తారీఖు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్న ఒకటో తారీఖు రాగానే ఉద్యోగస్తుల జీతాలు పడుతున్నాయి. పెన్షన్ ఒకటో తారీఖు ఆదివారం వస్తుందంటే ముప్పై ఒకటో తారీఖు వేసేస్తున్నారు. ఏం చేసి చూస్తున్నారు కదన్నా. రోడ్లు చూడండి అన్న, ఊర్ల సైడు గుంతలు గింతలు మొత్తం రోడ్లన్నీ చేస్తున్నారు. ఇసుక ఫ్రీ ఇస్తున్నాడు. మద్యం దుకాణాలు స్వచ్ఛమైన నీ బ్రాండ్ మద్యం అమ్ముతున్నారు. మనం మన ఐదేళ్లలో బ్రాండ్ మద్యం లేదు కదన్నా. మనం మనం తయారు చేసిన బ్రాండే అమ్ముతారు కదన్నా. Sajjala Ramakrishna Reddy brand, Vijayasai Reddy brand, Peddireddy Ramachandra Reddy brand, మీ బ్రాండు అయ్యే అమ్ముతారు కదన్నా. బ్రాండ్ మద్యం ఎక్కడొచ్చిందన్న మన ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలలో? చెప్పన్నా.
చంద్రబాబు నాయుడు గారు నేను పలావ్ పెడతా అంటే ప్రజలు పలావ్ చూడలేదు, బిర్యానీ పెడతారు అన్నారు. ప్రజలేమి అంత అమాయకులు కాదన్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన చూశారు వాళ్ళు. అచ్చ అవస్థ ఎస్త ఏమంటారు, ఆంధ్రప్రదేశ్ మొత్తము ఎట్లా అయిపోయిందో అట్లా అయిపోయింది. పెట్టుబడులు లేరు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగస్తులు లేవు. మన దేశ రాష్ట్ర రాజధాని ఏదో మనకు తెలియకపాయా. ఐదేళ్లలో మన రాష్ట్ర రాజధాని ఏదన్నా? కర్నూలా, అమరావతి, విశాఖపట్నమా? ఏదని చెప్తారన్నా? మీరే ఆలోచించండి అన్న. ఇంకా ఏం మాట్లాడినావన్నా చెప్పునా, మాట్లాడు. జగనన్న మంచిగా మాట్లాడతాడు
మనం ఇస్తా ఉన్న పథకాలన్నీ కూడా పూర్తిగా ఆపేశాడు. మరోవైపున ఆయన ఇస్తానన్న సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు గాలికి ఎగిరిపోయినాయి. మరోవైపున ఇవన్నీ ఒకవైపున ఉంటే మరోవైపున ఆరు నెలలు కూడా తిరగక మునిపే బాధుడే బాధ. కరెంటు బిల్లులు ముట్టుకుంటే చాలు షాక్ కొట్టే పరిస్థితి ఈరోజు తయారైంది.
అన్న. కరెంటు బిల్లు గురించి అన్న, మన ఐదు ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నిసార్లు పెంచారన్న కరెంటు బిల్లు?
అరవై వేల కోట్లు
ఆరు సిక్సా, సెవెన్ టైమ్సా, ఎయిట్ టైమ్స్ పెంచారు కదన్న కరెంటు బిల్లులు. అప్పుడు అప్పుడు లేదా అన్న? మీరు చేసిన వ్యవస్థని గాడుపరచడానికే ఒక తడవ పెంచారన్న కరెంటు బిల్లులు. మీరు ఐదు సంవత్సరాలు ఏ ఎనిమిది సార్లు పెంచారు కదన్న కరెంటు బిల్లులు. అప్పుడు ఎట్లన్నా? దానికేం బాధ్యత లేదన్నా? ఎవరన్నా అన్ని అన్నిసార్లు పెంచుతారన్నా? ఐదు సంవత్సరాలకు సంవత్సరానికి ఒక తడవ పెంచితే పర్వాలే, ఐదు సంవత్సరాలకు సెవెన్ ఎయిట్ టైమ్స్ పెంచారన్న చెప్పండి. పింఛను మూడు వేలు పింఛను నాలుగు వేలు చేయడానికి మీకు ఐదు సంవత్సరాలు పట్టిందన్న. రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదు, చదువుకున్న పిల్లలు హైదరాబాదు, బెంగళూరు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మీరు మంచిగా పరిపాలించుంటే, అమరావతిని డెవలప్ చేసి ఉంటే మన రాష్ట్ర రాజధాని డెవలప్మెంట్ అయింది కదన్నా, పెట్టుబడులు వచ్చు కదన్నా, చెప్పన్నా. మీరు ఒక తడవ కరెంట్ ఛార్జీ పెంచారని అట్లా అంటున్నారు కదన్నా. మీరు ఎన్నిసార్లు పెంచారన్నా? ఇంకా చెప్పన్నా, ఇంకా చెప్పు చెప్పు.
ఆన్లైన్లో మన పిల్లలు ఆ కోర్సుని ఇక్కడ తీసుకుంటాడు, తీసుకుని ఆ ఎగ్జామ్ రాస్తాడు, రాసిన ఆ ఎగ్జామ్కు ఆ యూనివర్సిటీ సర్టిఫికెట్ ఇస్తుంది. ఆ సర్టిఫికెట్ మన కరికులంలో భాగం అవుతుంది. మన డిగ్రీ తీసుకున్న పిల్లోడు బయటకు వచ్చేసరికి ఆ పిల్లానికి నాలుగైదు రకాల కోర్సుల్లో ఒక ఆక్స్ఫర్డ్ సర్టిఫికెట్, ఒక ఎల్ఎస్సి సర్టిఫికెట్, ఒక ఎంఐటి సర్టిఫికెట్, ఒక స్టాన్ఫోర్డ్ సర్టిఫికెట్తో పాటు తన డిగ్రీ తన చేతికి వస్తుంది. అంటే రిస్క్ మేనేజ్మెంట్ కోర్సు ఎల్ఎస్సి ఇస్తున్న సర్టిఫికెట్, డేటా అనలిటిక్స్ కోర్సు ఒక స్టాన్ఫోర్డ్ ఇస్తుంది సర్టిఫికెట్, అసెట్ మేనేజ్మెంట్.
అవన్నీ ఎప్పుడు చేస్తారన్నా? ఈసారి సీఎం అయితే చేస్తారా అన్నా? లేదంటే మీరు చేశారా చెప్పన్నా? ఏదేదో మాట్లాడుతున్నారు కదన్నా. మీరు ఐదేళ్లలో ఏం చేశారో అది చెప్పన్నా, అది చెప్పు. ఐదేళ్లలో ఏం చేశారో చెప్పండి.
మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులన్నీ ఇంగ్లీష్ మీడియం చేయడమే కాకుండా సిబిఎస్సితోనే ఆపకుండా సిబిఎస్సి దాకా కూడా ప్రయాణం జరిగింది మన హయాంలోనే. సిబిఎస్సి నుంచి ఏకంగా ఐబీ దాకా ప్రయాణం జరిగింది.
ఏడన్నా గవర్నమెంట్ బళ్ళలో ఇంగ్లీష్ మీడియం పెట్టినారన్నా? ఆ బళ్ళు ఎక్కడ ఎట్లా ఉండే చూశారు కదన్నా. బళ్ళు ముందు డెవలప్ చేస్తే కదన్నా, బళ్ళు డెవలప్ చేసి ఆ పిల్లలు స్కూల్కి వస్తే కదన్నా మీరు ఇంగ్లీష్ మీడియం పెట్టినా సిబిఎస్ పెట్టినా ఇంకోటి పెట్టినా నడిచేది. ముందు డెవలప్మెంట్ కావాలి కదన్నా. స్కూల్లో డెవలప్మెంట్ చేయకపోతే కలర్లు వేసేసి స్కూల్ డెవలప్మెంట్ అయిపోతుందన్నా. రైతు భరోసా కేంద్రాలను పెట్టారు, కలర్లు వేసినారు, అది పెట్టారు. కాదన్నా, కలర్లు వేయంగానే మారిపోతాయన్నా స్కూళ్ళు. స్కూల్ డెవలప్మెంట్ చేయాలన్నా ఇక్కడ చదువు చెప్పే టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వాలి, మంచి టీచర్లు ఎన్నుకోవాలి. ఆ టీచర్లనే పోస్టులనే మీరు వాళ్ళకి పోస్టులు ఇవ్వకపోతుంది. వాళ్ళకు టీచర్ పోస్టులు ఇస్తే కదా స్కూల్లో పిల్లలకు పెట్టేది. ఐదేళ్లలో ఒకసారి కూడా మీరు డిఎస్సి పెట్టకపోతారు కదన్నా, ఇంకెట్లా స్కూళ్ళు డెవలప్మెంట్ అవుతాయి? నువ్వే చెప్పన్నా, ఎట్లా డెవలప్ అవుతాయి? డిఎస్సి పెట్టారన్నా మీరు? చెప్పండి. చంద్రబాబు నాయుడు రాగానే మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టాడు, అనౌన్స్మెంట్ కూడా చేశాడన్నా, అది అమలు చేశాడు కదన్నా. డిఎస్సిది ఇప్పుడు ఇచ్చారు కదా నోటిఫికేషను, చెప్పన్నా. చంద్రబాబు నాయుడు కూడా చేశారు కదా, ఒకటొకటి చేసుకో చేస్తున్నాడు కదా నాన్న, చెప్పు. పొలాల మీద ఉండే మీ పోటూలు అవన్నీ తీపిచ్చేశాడు, రాళ్ళ మీద ఉండే పోటూలు తీపిచ్చేసినాడు. చంద్రబాబు నాయుడు ఒకటి ఒకటి చేసుకుపోతున్నాడు కదన్నా. మీరు కూడా ఆగాలన్నా. ఐదు ఐదు నెలలకు ఆరు నెలలకు వ్యతిరేకత వచ్చేసిందని ధర్నాలు చేయడము, అది మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారన్నా. ఎందుకంటే ఒక రెండేళ్ళు మూడేళ్ళు అయితే అప్పుడు మీరు రోడ్డు మీదకి రావాలి. ఐదు నెలలు కూడా కాలేదు అప్పుడే వచ్చి చంద్రబాబు నాయుడు వ్యతిరేకత వస్తుంది, ఇది వ్యతిరేకత వస్తుంది అని ధర్నాలు చేయండి అంటే మీ ఉండే నాయకులు ఎవరు వస్తున్నారన్నా? మీరు ధర్నాలు చేస్తే ఎందుకు రాలేదన్నా? రోజా గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్ద పెద్ద నాయకులంతా పార్టీ వదిలి ఎందుకు పోతున్నారన్నా? ఆలోచించన్నా. ఎందుకంటే మనం టైం ఇవ్వాలి గవర్నమెంట్కి. టైం ఇస్తే అప్పుడు మనం ఏదైనా చేయొచ్చన్నా. ఇంకేం మాట్లాడినారన్నా? లాస్ట్ చూద్దామన్నా.
ఈసారి ప్రోగ్రామ్ నియోజకవర్గ స్థాయిలోకి వెళ్ళిపోతుంది.
మొన్న రైతులకు సంబంధించి జిల్లా స్థాయిలో చేసినాం. ఈసారి కరెంట్ బిల్లుకు సంబంధించిన ప్రొటెస్ట్ కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలోనే చేసే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమం
అవునన్నా, చేయాలన్నా. మీరు ఆరు తడవలు సెవెన్ ఎయిట్ టైమ్స్ పెంచారు కదన్నా, ముందు దానికి మీకు శిక్ష పడాలన్నా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి. ఏడెనిమిది సార్లు ఎందుకు పెంచారన్నా కరెంటు బిల్లులు? అది కూడా మీరు చూసుకోవాలి కదన్నా. మళ్ళీ పెంచినప్పుడు మీరు ప్రొటెక్ట్ చేయడానికి వెళ్తామంటున్నారు. ఒక తడవ పెంచిన దానికే ప్రొటెక్ట్ చేస్తే మీరు ఏడెనిమిది తడవలు పెంచారు కదన్నా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలలో. మీ మీద ఎవరు ప్రొటెక్ట్ చేయాలన్నా చెప్పన్నా? మనం చెప్పిందే కరెక్ట్ కాదన్నా. మనం ఉన్నప్పుడు ప్రజలకు మంచి చేస్తే ఎవరైనా మంచి అంటారన్నా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పంగానే అందరూ దండం పెడతారు. ఫీజు రిమెంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ఎట్లా చేసినాడన్నా చెప్పండి. పేద ప్రజల కోసం చేశాడు డెవలప్మెంటు. ఇంతకుముందు సీఎం చేసినట్టు డెవలప్మెంట్ చేసుకుంటూ పోయారు, కానీ మీరు చేయలేరు కదన్నా. అమరావతి కడితే అమరావతిని వదిలేస్తుంది, ప్రజావేదిక కొడితే దాన్ని కూల్చేసిరి, రోడ్లు వేయకపోతుంది, డెవలప్మెంట్ చేయకపోతుంది, బటన్ నొక్కుతా అంటారు. ఏం బటన్ నొక్కుతామన్నా? డెవలప్మెంట్ లేకుండా అప్పులు తెచ్చి బటన్ నొక్కితే ఏమొస్తుందన్నా చెప్పండి. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి కదన్నా చెప్పండి. కాదన్నా జగనన్న, రావాలి కదా, ఉద్యోగాలు రావాలి కదన్నా. ఈసారి చెప్పండి.
ఇరవై ఏడో చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానన్నాడు. ఇప్పుడు పలావు పోయింది, బిర్యానీ పోయింది, చివరికి ఏమీ లేకుండా రోడ్డు మీద నిలబెట్టాడు చంద్రబాబు నాయుడు అనే మాట ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశంగా ఈరోజు మారింది. ఒకవైపున మనం
చూడండి, పలావు లేదంటే బిర్యానీ లేదంట. పలావు లేదు, బిర్యానీ లేదు మన జగనన్న చెప్పేటి. ఇదే అన్న ఈరోజు కార్యక్రమము. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.